ఈరోజు మళ్ళీ మీ ఎదుట వచ్చి నిలబడతాననే ఆశ లేనప్పటికీ కూడా అలాగే భగవంతుని ఆశీస్సులు, గురుదేవుల యొక్క ఆశీస్సులతో మళ్ళా పునర్జన్మనెత్తి ఇప్పుడు మీ ఎదుట నిల్చున్నాను. నేను భగవద్గీత గోపాలరెడ్డిగా చాలామందికి తెలుసు. ధ్యానంలో ధ్యానం మాస్టర్స్కు ఎన్నో భగవద్గీత సప్తాహాలు చేశాను. రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర అన్ని ప్రాంతాల్లోనూ భగవద్గీత సప్తాహాలు చేశాను. అయితే భగవద్గీత నేను లీనమై చెప్పేవాడిని, అనుభూతి చెందేవాడిని. అయితే మొన్న 1.5 నెలప్పుడు నా పైన హత్యా ప్రయత్నం జరిగింది. అంటే ఒక ఫ్యాక్షన్ కుటుంబంలో 40 సంవత్సరాల కింద ఫ్యాక్షన్ కుటుంబంలో ఉండి తర్వాత ఆ ఫ్యాక్షన్ నుంచి వద్దనుకొని టౌన్కి చేరుకొని ఇప్పటికి 27 సంవత్సరాలు అవుతుంది. 27 సంవత్సరాల నుంచి దాని వ్యవహారమే వదిలేసి, ఆ ఊరు ప్రశంస వదిలేసి వ్యాపారం చేసుకుంటూ జీవిస్తూ ఉండేవాడిని. అయితే ఒక 20 సంవత్సరాలప్పుడు అనుకోకుండా ఎన్నో రోగాలు రావడం వల్ల శరీరం పూర్తిగా ప్రాణం పోతుంది అనే పరిస్థితుల్లో భగవద్గీత ఒక మహానుభావుని ద్వారా ఒక శ్లోకం, భయానికని ఒక శ్లోకం రాపించుకొని ఆ శ్లోకాన్ని చెప్పుకుంటూ అలా భగవద్గీతను 3 సార్లు చదవాలనే ఒక సంకల్పం కలగడంతో 3 సార్లు భగవద్గీత చదివేటప్పటికి భగవద్గీతలో జ్ఞానం ఎంతో అనుభవానికి రావడం వల్ల ఖచ్చితంగా నేను భగవద్గీత చెప్పాలి అని అనుకున్నప్పుడు మూడోసారి చదివేటప్పుడు నాకు ఒక శ్లోకం ఇన్స్పైర్ చేసి ఈ ధ్యాన మార్గంలోకి తీసుకురావడం జరిగింది. ధ్యాన మార్గంలోకి నేను రావడానికి మెయిన్ కారణము భగవద్గీతలో ఆ శ్లోకమే. అలా ఆ శ్లోకం ద్వారా ధ్యానం ఎంత గొప్పదో తెలుసుకున్న తర్వాత ఈ ధ్యానంలోకి నేను వచ్చిన తర్వాత సార్ దగ్గర ఒక నెల రోజుల తర్వాత సార్ని కలవడం జరిగింది. సార్ని కలవక ముందే నాకు సార్తో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నట్టుగా ఆ ధ్యానం ద్వారా నేను తెలుసుకున్నాను.
తెలుసుకున్న తర్వాత సారు శిష్యుల్లోనే నేను అగ్రగణ్యుని అవుతాను అని చెప్పి మా సెంటర్లో నేను ముందుగానే చెప్పాను, సారు ముఖం చూడకముందే. అయితే సార్ ఒక ఊర్లో తాడిపత్రిలో క్లాస్ జరుగుతూ ఉంది, మా ధర్మవరం నుంచి వస్తున్నాము. వస్తున్నప్పుడు దారిలో మధ్యలోనే సార్ కలిశాడు. కలిసినప్పుడు నేను అనుకుంటూ ఉన్నా, వివేకానందుని ఏ విధంగా అయితే రామకృష్ణ పరమహంస ఆహ్వానిస్తాడో ఆ విధంగా నన్ను ఆహ్వానిస్తాడు అనే ఎక్స్పీరియన్స్ నేను పొందే ముందు ధ్యానంలో. అలా ఉంటుందా, ఇది నిజమా అబద్ధమా అనుకుంటూ సందిగ్ధంతో ఆయన దగ్గరికి వెళ్ళా. ఆయన నన్ను సెకండ్ ఇవ్వాలి కదా, నేను నువ్వు ఇవ్వాల్సిన పని లేదు కదా అనుకున్నా నేను. అనుకోకుండా ఆయనే నాకు సెకండ్ ఇలా చేయి చాపాడు, సెకండ్ ఇచ్చాడు. అంటే ఇస్తానే సార్, నా పేరు గోపాల్ రెడ్డి సార్ అన్న, నీ గురించి నాకేం నువ్వు చెప్పొద్దు, నాకు రిజర్వ్ లే అన్నాడు ఫస్ట్ మాట సార్. అంటే ఏం సార్ అన్న, నువ్వు నాకు తెలుసులే అన్నాడు. అంతే, ఎక్కండి కారు అని చెప్పి ఎక్కించాడు. మీ బండ్లు బండి టైం అవుతుందని మా బండిలో 3 సీట్లు దాంట్లో జరుగు అంటున్నా. సార్ సుమో వైపు వెళ్ళాడు, నేను వ్యాన్ వైపు వెళ్ళా. వ్యాన్ ఎక్కా. వ్యాన్ ఎక్కిన తర్వాత భుజం మీద చేయబడింది, జరుగు అంటున్న 3 సీట్లు ఎవరు అని చూస్తే సార్ వెనకలు వచ్చి వ్యాన్ ఎక్కాడు. భుజం మీద చేసినాడు, రే నువ్వు లేరా, నువ్వు లేచి నా సుమోలో రాపు, నేను గోపాల్ రెడ్డితో రావాలని నా పక్కన కూర్చున్నాడు. ఫస్ట్ రోజు పరిచయము, ఫస్ట్ రోజే మాట్లాడము, ఫస్ట్ రోజే అన్నీ జరిగాయి. ఫస్ట్ రోజే స్టేజ్ మీదకి పిలిచాడు, ఫస్ట్ రోజే క్లాస్ చేయించాడు. ఎంత అద్భుతం అంటే ఇలాంటి గురువు నేను అనుకుంటూ ఉంటా ఎప్పుడైనా కానీ, ఒక్కరోజు ఈయన సాంగత్యం చేసిన, ఈయన శిష్యరికం చేసిన జన్మ ధన్యము అని. ఈ మహానుభావుని గురించి చెప్పుకోవాలంటే ఆ చెప్పే మాటలు చాలవు నాకు. ఎంత అనుగ్రహం అంటే, నిన్న హత్యా ప్రయత్నం జరిగింది నాకు, నా పైన నిన్న నెలలో హత్యా ప్రయత్నం జరిగింది. కొడువులతో నరికారు, కొడువులు దెబ్బలు పడ్డాయి. ఫస్ట్ ఎయిడ్ పడినప్పుడు అది పుట్టమెగిరిపోయింది, పట్మని ఎగిరింది అది కత్తి. ఆ కత్తికి తుళ్ళు అయిపోవాలి తల, అయినా పైకి ఎగిరింది. అయితే రెండే పట్టుకున్నప్పుడు ఇక్కడ కేటబడింది. ఎంత అద్భుతం అంటే, అలా మూడో ఏటుకు ఇంకా రెండు చేతులతో నరికేస్తాడని చెప్పి ఇట్లా పదును పాటును చేయి పట్టుకున్నా, మొత్తం చెయ్యి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు తెగిపోయింది, మొత్తం గోరుతో సహా ఇక్కడ అన్ని కట్ అయిపోయినాయి ఏళ్ళు నరాలు అన్నీ మొత్తం. ఎంత అసలు నాకు ఎంత ఆశ్చర్యం అంటే, అంత తర్వాత అంతకు లోపలే ఎవరో మన ఒక ధ్యానం వచ్చి ఆయన నడుము ఎదుర్కోవడము, అక్కడ నేను ఆయన పెనుగులాడుకోవడము, కత్తి లాక్కోవడం. కత్తి లాక్కున్న తర్వాత ఇంకో గొప్ప విషయం ఏం జరగడం అంటే, నన్ను నరికినటువంటి వాడిని కూడా నరకల్లా అనే భావన నాలో కలగలే.
వానిపైన ద్వేషము కలగలే. అలా వదిలేసి బయటకు వచ్చా. ఇలా దడ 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 ధారాపాతంగా రక్తము మన కుండతో పోసినట్లు కిందికి జారిపోతూ ఉంది రక్తం. మొత్తం గుడ్డలన్నీ రక్తసిక్తం అయిపోయాయి. ఇలా చేయబట్టుకొని బజార్లోకి వచ్చా. నన్ను చూసి, నా వేషం చూసి ఎవడే కానీ ఆటోలో నిలబెట్టలేదు దిగాలని పోవాలనుకుంటే. అయినా అలా బజారింటి వెళ్తూ ఉన్నా. వెళ్తూ ఉంటే ఒక ఆయన ఎవరు సాయి భగవద్గీత సార్ ఆడో పన్నట్టుంది ఓ అని చెప్పి ఒక స్కూటర్ ఇచ్చి పంపించాడు. కొంత దూరం అంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడికి వచ్చి స్కూటర్లో నన్ను ఎక్కించుకొని ఒక వెనకాల ఒక మనిషిని బట్టి పట్టుకుంటే ఒక మనిషిని పంపించాడు. ఏం పట్టుకోవాల్సిన అవసరం లేదని అలా కూర్చున్నా. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏమంటే, అలా ధారాపాతంగా రక్తం పోతూ ఉంది, స్పాట్లోనే సావాల్సినంత రక్తం పోయింది. ఆ తర్వాత రోడ్లోకి వచ్చా, రోడ్లో నుంచి రోడ్డు పడదన రక్తమే ఉంది, ఎక్కడ చూసినా గుడ్డలన్నీ రక్తమే ఉన్నాయి. అయినా నాలో సచ్చు కానీ, శక్తిహీనత కానీ, భయము కానీ, ఒక ద్వేషం కానీ ఏది కలగలే. ఒక ప్రశాంత స్థితిలో వెళ్ళిపోతూ ఉన్నా. ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం. ఇంకా నేను భగవంతుని కానీ గురువుని కానీ ఇంతకంటే ఎక్కువ ఏం కోరుకోను. ఎందుకంటే నేను ఒక శ్లోకం భగవద్గీతలో ప్రతి శ్లోకం చెప్పేటప్పుడు దాంతో పూర్తి లీనమై చెప్పేవాడిని. దుఃఖే స్వనిద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్ము నిరుచ్యతే అంటాడు. దుఃఖ ప్రసంగంలో తటస్థించినప్పుడు చిత్తక్షోభనొందక, సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక, అనగా కృంగులు పొంగులు లేని సమబుద్ధి కలిగి రాగము భయము క్రోధము అను ఉద్రేకాలను వర్జించిన ధీరుడు స్థితప్రజ్ఞుడు అనబడును అంటాడు. అది ఎంతగానో అనిపించేది. అయితే 100% నాకు ఆ శ్లోకం యొక్క అనుభూతి చెందుతూ చెప్పేవాడిని. అయితే పూర్ణంగా అనుభవంలోకి వచ్చింది ఇప్పుడు ఆ స్పాట్లో అద్భుతం అనిపించింది. ఆసుపత్రికి వెళ్ళా. ఆసుపత్రికి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత విలేకరులు పోలీసులు చుట్టుముట్టారు. చుట్టుముట్టి చెప్పు చెప్పు చెప్పు, పేరు ఎవరు ఎవరు అని. నాకు ఎవరు శత్రువులే లేరు, నాకు ఏ ద్వేషము లేదు, నా శరీరం ఇప్పుడు ఉండొచ్చు, ఈ క్షణంలో పోవచ్చు, పోయినప్పటికీ నాకు కేసు అనేది నాకు అవసరం లేదు, నాకు శత్రువు లేదు అని ఆటోమేటిక్గా పలికించింది ఆ స్థితి. ఆ స్థితి నేను చాలా సార్లు అనుకునేవాడిని. కొన్ని లక్షల మంది పిరమిడ్ మాస్టర్స్లో ఎవరికీ లేని బ్రహ్మర్షితో నాకు ఎందుకు ఇచ్చాడు పత్రిసారి అని చెప్పి నాకే డౌట్, నాకు డౌటు. నేను ఎంతోమంది థర్డ్ I మాస్టర్లు, గొప్ప మాస్టర్ అనే వాళ్ళను ఎంతోమందిని అడిగాను కూడా, ఎందుకు ఇచ్చాడు సారు అని.
నాకు అర్థమయ్యేది కాదు. అయితే ఈ సీన్ తర్వాత మాత్రం నాకు ఎవరు చెప్పుకోకుండా నాకు అర్థమైపోయింది. ఆ స్థితికి ఇచ్చాడు, నా గోపాలరెడ్డికి ఇవ్వలే. చాలామంది గోపాలరెడ్డికి ఇచ్చాడు ఈ బ్రహ్మర్షిత్వం అని చెప్పి అనుకున్నారేమోను. అయినా నా లోపల నాకే తెలియకుండా నిక్షిప్తమైనటువంటి ఆ మహాశక్తికి ఆయన పేరు పెట్టాడు అని అప్పుడు అర్థమైంది నాకు. ఎంత గురుదేవుల దయో అసలు చెప్పుకోవాలంటే ఇలాంటి గురువును పొందడము మన ఎన్ని జన్మల సుకృతము, ఎన్ని జన్మల ఇదో కానీ తెలీదు. అంతటి మహానుభావుల్ని వరంగా పొందినందుకు మనందరము ఈ దంపతులిద్దరికీ గట్టిగా క్లాస్ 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 ధన్యవాదాలు.